హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు వోక్స్వ్యాగన్ పోలో 2013 మోడల్ అండి. ఇది వెహికల్ వచ్చేసి మీకు ఇది దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి, బ్యాక్ వైపర్ కూడా వస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి అండి. ఇది వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. టాప్ ఎండ్ వెహికల్, వోక్స్వ్యాగన్ పోలో టాప్ ఎండ్ vehicle అండి. ఇది వచ్చేసి మీకు లోన్ కూడా వచ్చేసి మీకు ఫుల్ లోన్ కూడా రావచ్చు, కాకపోతే కొన్ని కట్టుకోవచ్చు. కాకపోతే 40-50 వేలు కట్టినా కూడా మీకు లోన్ కూడా అయిపోతుందండి. మీకు కస్టమరు ఇప్పుడు అంతకుముందు కంటే వేరే చెప్పిండు, ఇప్పుడు అర్జెంట్ సేల్ అంటాడు. మీరు ఎవరికైనా రండి, ఇది కూడా ఫిక్స్ కాదు మేము చెప్పేది, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుందండి. ఒక్కసారి వెహికల్ అన్న చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగ్ ఇట్లా చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ ఇట్లా చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు. టాప్ ఎండ్ వెహికల్ అండి. ఇది వచ్చేసి మీకు చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, స్టీరింగ్ ఆడియో కంట్రోలు, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. మీకు 1,26,000 తిరిగిందండి. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. మీకు ఒకసారి టచ్ స్క్రీన్ కూడా చూసుకోవచ్చు. టచ్ స్క్రీన్, యూట్యూబ్, సినిమాలు అన్నీ చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ అండి, చూసుకోవచ్చు. 5 స్పీడ్ మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. సీట్ అడ్జస్ట్మెంట్ అండి, హైట్ అడ్జస్ట్మెంట్ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నదండి. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. మీరు వచ్చిన తర్వాత వెహికల్ అవసరం అనుకుంటే ఓ మెకానిక్నైనా, మీకు తెలిసిన వాళ్ళైనా, మీ మిత్రులైనా ఎవరైనా తీసుకొచ్చి, అనుభవాలను తీసుకొచ్చి చెక్ చేసుకున్నాకనే వెహికల్ తీసుకోరి. వెహికల్ మాత్రం మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా జీరో డౌన్ మన డౌన్ పేమెంట్లో చాలా తక్కువ డౌన్ పేమెంట్లో కూడా వస్తుందండి. మీకు వెహికల్ వచ్చేసి మీకు Manoj కార్స్లో ఉందండి. మీకు వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం 2,99,000 రూపాయలు చెప్తాను. 2,99,000 రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటారండి, వెహికల్ వచ్చేసి చెక్ చేసుకొని. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేటలో మన కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా కింద డిస్క్రిప్షన్లో నంబర్లు కూడా ఇస్తాను కదా, వాటికి హాయ్ అని పెడితే మీకు డైరెక్ట్ మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద నంబర్లు కూడా ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.